నమస్తే అండి, welcome to another video. మనం పరుగు పందాలు చూస్తూ ఉంటాం. ఎలా పరిగెడుతూ ఉంటారు వాళ్ళంతా? ఇలా బుల్లెట్ సౌండ్ లేదా బెల్ సౌండ్, విజిల్ సౌండ్ వినపడంగానే వాళ్ళ ట్రాక్లో వాళ్ళు చాలా అద్భుతంగా పరిగెడుతూ ఉంటారండి. ఎక్కడా కూడా ఈ పక్కన కానీ ఆ పక్కన కానీ చూస్తూ కనిపించరు మనకి. చూడండి వాళ్ళు ఎలా పరిగెడుతున్నారు, వీళ్ళు ఎలా పరిగెడుతున్నారు అనుకోరు వాళ్ళు. వాళ్ళ ప్రయాణం అంతా తన ట్రాక్లో తను ఎంత ముందుగా చేరుకోగలడు, తనకిచ్చిన సర్కిల్ని ఎంత తొందరగా చేరుకోగలడు అన్న దాని మీద దృష్టి ఉంటుందండి. మీరు చూడండి, ఎక్కడైనా చూడండి. మనం కూడా పిల్లలకి పోటీలోనే ఉండాలి, నలుగురితోటి పోటీ పడాలి, మీ పక్కన నలుగురు ఉండాలి, పోటీ పడాలి. కానీ పోటీ పడుతున్నప్పుడు నీ సామర్థ్యాలు పెంచుకోవడం పట్లే శ్రద్ధ వహించాలని చెప్పాలండి. తనేంటో, తను ఉన్న స్థితి ఏంటో, ఇంకొంచెం ఏం కావాలి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరటానికే ఈ పోటీలు, మనం అంచనా వేసుకోవటాలు, మనం ఎక్కడున్నామని తెలుసుకోవటాలు కదా. అంతే తప్ప పక్కవాడు బాగా పరిగెట్టాడని వాడి మీద బాధపడడానికో, అబ్బా అని జలసి పెంచుకోవడానికో, నేనింతే అని నిరాశ చెందడానికో కాదు కదా. మీలో ఉన్నటువంటి అతి ఉత్తమమైన సామర్థ్యాన్ని బయటికి తీయడానికి పోటీ ఉపయోగపడాలి. అలాంటి పోటీ పెంపొందించుకోవాలని మనం పిల్లలకి చెప్పగలగాలి. పోటీ అంటే ఎలా అయిపోయిందంటే పక్కాడి కన్నా ఎక్కువ, వాడికన్నా ఎక్కువ. ఎస్, వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత ఎంత వస్తుందో తర్వాత విషయం అండి. తనను, మనల్ని మనం ఎంత బాగా చేయగలుగుతున్నాము అందులో మనం ఎంచుకున్న దానిలో అన్నదాన్ని పిల్లలకి నేర్పాలండి. ఈ పోటీలో పాల్గొనడానికి ఏదైనా ఒక పోటీ, పరుగు పందెం కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, చెస్ కావచ్చు, ఏదైనా పోటీలో పాల్గొనడానికి వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ కావచ్చు. సచిన్ టెండూల్కర్ కావచ్చు, లేకపోతే కోనేరు హంపి కావచ్చు, పివి సింధు కావచ్చు. వాళ్ళని చూసి ఈ ఆటల పోటీల్లో తను ఆడదామన్న కోరికతోటి ఉండొచ్చు. కోరిక ఒకటే సరిపోదు, దానికి వారు చేసినట్టు శారీరక శ్రమ, ఒక జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలి అనుకుంటాం వరకు వాళ్ళని మనం వాళ్ళ ముందు నిలబెట్టాలి, వాళ్ళ హీరోస్ని వాళ్ళ ముందు నిలబెట్టాలి. అంతే తప్ప నేను అంత కష్టపడ్డాను అలా అయిపోలేదు అంటానికి ప్రతి వ్యక్తి భిన్నమండి. అసలు ఒకళ్ళు ఒకళ్ళ ఒక మొహమే ఉండదు. మిగిలిన అన్ని లక్షణాలు ఎలా ఉంటాయి? మీలో ఉన్నదేదో మీకు ఉంటుంది, నాలో ఉన్నదేదో నాకు ఉంటుంది. నీలో ఉన్నది తెలుసుకుని దాన్ని పెంచుకోవాలని పిల్లలకు మనం చెప్పగలగాలి. దాన్నే, ఆ చెప్పగలగడాన్నే వాళ్ళు అవలంబించుకుంటానే ధైర్యం అంటాం. జీవితంలో ప్రతి అడుగు వారి మీద వారికి నమ్మకం కలిగించే ధైర్యం అయి ఉండాలి. అలాంటి పోటీని మనం పిల్లలకి పరిచయం చేయాలి.
చూడండి, భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటారు కదా అర్జునుడితో, అర్జున లే, పైకి లే, యుద్ధం నేను చేయను అంటే పైకి లే, దా నాలా కా అంటారు. నాలా అంటే నువ్వు నరుడివి, నేను నారాయణుని, నువ్వు ప్రయత్నం చేస్తే నారాయణుడు అంతటి వాడు అవ్వగలవు, నువ్వు ప్రయత్నం చేస్తే దేవుడు అయిపోగలవు, మనిషి ప్రయత్నం చేస్తే దేవుడు అయిపోగలవు నీలో, అంతే తప్ప వాళ్ళని చూడు వీళ్ళని చూడు అని చెప్పలేదండి కృష్ణుడు. దా లే, నిన్ను నువ్వు బలం చేసుకో, నీకు నువ్వు ధైర్యం చెప్పుకో, నడు లే అని. అలాంటి పోటీని, అలాంటి ప్రతిభని మనం పిల్లల్లో పెంచాలి. దీంతో పాటుగా ఎవరైతే వారి వయసులో వాళ్ళు ఆ పోటీలో పాల్గొన్న వాళ్ళు, మిగిలిన వాళ్ళు ఎవరైతే బాగా చేశారో వాళ్ళని అభినందించటం, వాళ్ళ విజయం కోసం కూడా, వాళ్ళ విజయంలో కూడా వీళ్ళు ఆనందించడం మనం నేర్పాలండి. తన క్లాసులోనే ఉన్న ఒక పిల్లాడికి 100 అవుట్ ఆఫ్ 100 వచ్చాయి, తనకి 80 వచ్చాయి. తనకి 80 ఎందుకు వచ్చాయి, 100 రావడానికి ఏం చేయాలో ఒక ప్రణాళిక. అదేవిధంగా 100కి 100 వచ్చిన పిల్లల్ని కూడా మనస్ఫూర్తిగా మన పిల్లలు వాళ్ళని అభినందించే స్థితికి మనం తీసుకెళ్ళాలి. ఎందుకంటే అంత కష్టపడడానికి, అంత రాయడానికి, అంత తెచ్చుకుంటానికి మన వయసు వాడు ఎంత కష్టపడ్డాడో కదా. అంతే తప్ప చీ వాళ్ళ నువ్వు అవ్వలేదు, వాళ్ళ నేను అవ్వలేకపోయాను, వాడికి అలాగుంది వీడికి ఎలాగుంది, అవన్నీ తర్వాత విషయాలండి. ముందు కష్టాన్ని అభినందించటం, పక్కవాడి కష్టానికి ఫలితం దక్కినప్పుడు ఆనందించడం కూడా మనం పిల్లలకి నేర్పాలి. ఇవన్నీ ఇప్పుడు ప్రయోజనం కాకపోవచ్చు, ఈవేళకి ఈవేళ వాళ్ళకి ఏమి ఉపయోగపడకపోవచ్చు, కానీ జీవితంలో ఎక్కడో ఒక్కడ ఏదో ఒక ప్రొఫెషన్లో ఏదో ఒక సందర్భంలో ఇలాంటి ఉత్తమ లక్షణాలు వాళ్ళు నమ్మకంగా ధైర్యంగా ఉండడానికి పనిచేస్తాయి. పోటీ మనకు మనమే పడాలని చెప్పాలి. పోటీలో ఎంతమంది ఉన్నా, ఎవరితో పోటీ పడుతున్నా వారికన్నా ఉత్తమం అవడానికి మనకు మనం ప్రయత్నించాలి తప్ప, మన ప్రయత్నం అవ్వాలి తప్ప, మీరు ముందుండడానికి వాళ్ళని వెనక్కి నెట్టేయటమో లేదా వాళ్ళని చూస్తూ ఉంటేనో కుదరదన్న విషయాన్ని మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏదో ఒక కథ రూపంలో చెప్తూ ఉండాలండి. ఇవేవి పుస్తకాల్లో ఉండవు కదా. చెప్పేవాళ్ళని బట్టి, చెప్పేవాళ్ళ స్థితిని బట్టి, వినేవాళ్ల స్థాయిని బట్టి ఇవి అందుతూ ఉంటాయి. ఇంట్లో తల్లిదండ్రులు అయితే వాళ్ళ పిల్లలు ఎలా వింటారో తెలుసు కాబట్టి చాలా బాగా చెప్పగలుగుతారు. ఏం మాట్లాడాలి, ఎలాంటివి మాట్లాడాలి, మా కష్టాలు చెప్పాలా, మా కన్నీళ్ళు చెప్పాలా, మా ఇంటి ఖర్చులు చెప్పాలా అనుకుంటూ ఉంటారు. కాదండి, పిల్లలకి ఇలాంటివి నేర్పండి. ఇవే జీవన నైపుణ్యాలు, బతకడానికి కావాల్సిన ఆయుధాలు, ఆనందంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవసరమైన ఇంధనం
పిల్లలకి ఇలాంటివి చెప్తారని
భావిస్తూ ఉన్నాను. Thank you.